నేనే తోచట్లేదు శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి వాడిని అంటాడు కొడుగ్గా ఉన్నానంటాడు తెల్లగా ఉన్నానంటాడు పండితుణ్ణి అంటాడు పద్యాలు నాకు వచ్చంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చంటాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర డబ్బుందంటాడు నేను పాట పాడగలనంటాడు అంటాడు ఇన్ని ఉన్నాయనుకున్న వాడిలోంచి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోబెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్ని తీసేసి కర్రల మీద పడుకోబెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పులిర పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చిన వాడుని ఏ మాటలు చచ్చిపోతారని అక్కడ ఉన్నారు పార్వతి నా కర్మకాలక్కడ లేనండి